Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో అలాగే మదనపల్లి మార్కెట్లో ఈరోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 25వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్ కానివ్వండి, అలాగే మదనపల్లి మార్కెట్ కానీ ఈరోజు ఓవరాల్ చూసుకుంటే స్టాక్ అనేది తగ్గింది. ఇంకా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఈరోజు ఓవరాల్ స్టాక్ వచ్చేసి 68,000 బాక్సులు అయితే వచ్చింది. 68,000 బాక్స్ అయితే వచ్చింది. ఒక మండికి 15,000, ఒక మండికి 12,000, 10,000, 8,000, 7,000, 5,000 ఇలా అయితే వస్తుంది అనంతపురం మార్కెట్కి అయితే. ఇంకా మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో వచ్చేసి ప్రస్తుతానికైతే కొంచెం పర్వాలేదు. నిన్నటి మీద అయితే స్టాక్ అనేది కొంచెం తగ్గింది. అంటే ఇటు టీవీఎస్ లైన్ కానీ, భాగ్యలక్ష్మి మండి కానీ, సిఎంహెచ్ కానీ, టిఎల్డి కానీ, ఎంఆర్ఎంఎం మండి కానీ అన్ని మండీలకైతే స్టాక్ అనేది తగ్గింది. చూడాలి మరి ఈరోజు ధరలు ఎలా వెళ్తాయో. నిన్న అయితే 1000 రూపాయలు, 1050, 1100 రూపాయల దాకా వెళ్ళింది. ఈరోజు ఎంత వెళ్ళిద్దో టాప్ ధర. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి.